ఓం శక్తి,
ఓం శక్తి,
ఓం శక్తి,
ఓం శక్తి.
పరాశక్తి మాత, ప్రాణికోటికి ఆధారమవు దైవమా, శరణు తల్లి శరణు. భూలోకాన్నైనను స్వర్గలోకాన్నైనను అపరాధికి దండన ఉండునని విశ్వజీవులందరికీ నిరూపించిన దివ్యశక్తి శరణు తల్లి శరణు.
తనువు మరచి మమ్ము తలచి తపమనర్చు దేవి, నీ అపూర్వ భక్తికి మెచ్చి తిని శాపరహిత వైతివి, నీకిదే శుభం.
చంద్రశేఖర, సదాశివ, శివ మహత్తు లేని నాడు శక్తికి శక్తే లేదని రుజువు చేసిన సర్వేశ్వర, ఈ అనాథను అనుగ్రహించి ఆశ్రయమివ్వగోరెదను ప్రభు, ఆశ్రయమివ్వగోరెదను.
ఆగండి దేవి, తమరు కన్యగా జీవితం సాగించు విమలమూర్తి. శాప విమోచన కొరకు పలు జన్మలెత్తినట్టి కన్నెపడుచు. ఆచార ప్రకారం హరుని వరించి తమ పరిణయం అయిన పిదపనే అనుగ్రహం ఆశించవలెను.
అవును, అదే నీతి న్యాయం కూడా.
మునివర్లారా, దేవితో ఈశ్వరుని పరిణయం వైభవముగాను కనీ విని ఎరుగని విధంగాను ఎంతో అద్భుతముగాను జరగవలెను. దారముల్లేని తోరణాలు, ఒత్తుల్లేని దివ్యలు, కరిగిపోని కర్పూరం, బీజముల్లేని పండ్లు, కాడల్లేని పూలు, ఇవి సర్వము ఈ రాత్రి ముగియులోగా ప్రొద్దు పొడుచులోగా ఆ పరమేశ్వరుడే తీసుకుని వచ్చి వైభవముగా పరిణయమాడవలెను.
నారదా, ఇదేం కోరిక? అసహజమైన పదార్థాలు తీసుకురమ్మని కోరుతున్నారే. ఏ, నాకు పరిణయం జరుగుట మీకిష్టం లేదా? కలకాలము నేను కన్నెపడుచుగా కడల వద్ద కన్నీరొలుకుతూ వేచి ఉండవలయునా?
శివ శివ, దేవి నన్ను అపార్థం చేసుకుంటున్నారు. ఎంతో కాలం ఈశ్వరుని కొరకు తపస్సు నర్చినది నా తల్లి. భువనముల అచ్చిరువందునట్లు నా తల్లి పరిణయమాడవలనని మా ఉద్దేశం. దక్షుని పుత్రి దాక్షాయణిగా, హిమవంతుని పుత్రి గిరిజగా, మలయధ్వజుని పుత్రి మీనాక్షిగా దేవి మమ్ముల పరవశమునర్చు రీతిగా మహాదేవుని పెండ్లాడి ఉన్నారు. ఆ వివాహాలను మించిపోవునట్లు, కన్నుల విందునర్చునట్లు ఈ పరిణయం జరగవలననియే మా అభిప్రాయం.
అటులనే నారదుని అభిప్రాయం ప్రకారం వివాహం జరుపుటకు ఆమోదించాం.